క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించడం వల్ల చికిత్స ద్వారా నయం చేయవచ్చునని డాక్టర్ హరీష్ కంచర్ల తెలిపారు. ఖమ్మంలో హైదరాబాద్ సోమాజిగూడ యశోద ఆస్పత్రి ఆధ్వర్యంలో క్యాన్సర్కు చికిత్స తీసుకొని నయమైన వారితో press మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ క్రమంలో ఖమ్మం press క్లబ్లో వారు మాట్లాడారు.
Last two years back pelvic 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 Ewing sarcoma cancer వచ్చింది. సో ఫస్ట్ యూరిన్ ప్రాబ్లమ్ వచ్చి యూరిన్ ప్రాబ్లమ్ సూర్యకుమార్ సార్ దగ్గరికి వెళ్ళాము. సోమాజిగూడ హాస్పిటల్ సారు సార్ని ప్రిఫర్ చేశారు. సో సార్ ఎప్పుడైతే నాకు సార్ సార్ దగ్గరికి వెళ్ళానో అప్పటి నుంచి సార్ నాకు మోరల్ సపోర్ట్ చాలా సపోర్ట్ ఇచ్చారు. పాపకి ఏం కాదు ఏం కాదు నేను ఉన్నాను నేను చూసుకుంటాను అని చెప్పి నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి సార్ కీమోస్ చేశారు. ఇప్పుడు మా పాప ఓకే ఫైన్ బాగుందండి ఇప్పుడు. సో మా పాప ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉందంటే కేవలం హరి సార్ వల్లనే. సో రీసెంట్గా కీమోపొలు కూడా రిమూవ్ చేశాము. సో హరి సారు సో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఐషూర్ సార్ అయితే నెంబర్ వన్ డాక్టర్. సో అది మాత్రం షూర్ అండి. Thank you so much.
అనుకుంటే ఇప్పుడు ఉన్న మెడిసిన్స్ అవైలబుల్ ప్రకారము మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు కూడా బతకగలుగుతున్నారు. అదేవిధంగా స్టేజ్ ఒకటి, రెండు, మూడులో ఉన్న క్యాన్సర్ పేషెంట్స్లు క్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. స్టేజ్ ఫోర్ రీచ్ అయినప్పుడు అలాంటి క్యాన్సర్ క్యూర్ చేయడం కష్టం, కానీ వాళ్ళ యొక్క సర్వైవల్ మాత్రము కొన్ని సంవత్సరాల వరకు పొడిగించబడుతుంది మనకు అవైలబుల్ ఉన్న మెడిసిన్స్ తర్వాత. ఈ మధ్య కాలంలో targeted therapy, radiotherapy and immunotherapy వీటన్నిటి సహకారంతో పేషెంట్స్కి కీమోథెరపీ లేకుండానే సైడ్ ఎఫెక్ట్స్ మినిమల్గా మినిమల్గా ఉంచుకుంటూనే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మన దగ్గర మన తెలంగాణలో అవైలబుల్ ఉన్నాయి. సో వీటన్నిటి కోసం పేషెంట్ అవైలబుల్ పేషెంట్ యొక్క టిష్యూ శాంపుల్ కంపల్సరీ అవసరం ఉంటుంది. కన్ఫర్మేషన్కైనా ఫర్దర్ టెస్టింగ్కైనా బయాప్సీ అనే టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటాము. ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ రాకుండా ఏం చేయొచ్చు? Cancer screening, cancer vaccination. Cancer screening అంటే ఏంటంటే మనం నార్మల్ పాపులేషన్లోనే క్యాన్సర్ ముందే పసిగట్టే కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ అవైలబుల్ ఉంటాయి. Not all cancers అండి, కొన్ని క్యాన్సర్స్ వరకు, ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ వీటన్నిటికీ స్క్రీనింగ్ మోడాలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. సింపుల్ టెస్ట్ అండి, పెద్ద టెస్ట్లు ఏం కావు. మ్యామోగ్రఫీ అని బ్రెస్ట్ క్యాన్సర్ కోసము, సింపుల్ ప్యాప్స్మీర్ అని సర్వైకల్ క్యాన్సర్ కోసము, అండ్ మనము chest X-ray or low dose C T scan అని లంగ్ క్యాన్సర్ కోసం. ఈ టెస్ట్లన్నీ ఎవరైతే కొంత వయసు పైబడిన వాళ్ళు, నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే అడ్వైస్ చేస్తాము. సో that మనం క్యాన్సర్ని తొలి దశలోనే పసిగట్టి క్యూర్ చేయొచ్చు. క్యాన్సర్ స్క్రీనింగ్ వల్ల పేషెంట్ యొక్క క్యాన్సర్ డిటెక్షన్ అనేది ఒకటో స్టేజ్లో, రెండో స్టేజ్లో తెలుసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పేషెంట్ నార్మల్ జీవితం గడపవచ్చు ట్రీట్మెంట్ తర్వాత.
అండ్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ చిన్న పిల్లలకి, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి, తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరం ఉన్న టీనేజ్ గర్ల్స్కి ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది తప్పకుండా వేయించాలి. ఈ హెచ్పివి వ్యాక్సిన్ వేయించడం వల్ల వాళ్ళని ఒక మేజర్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ నుంచి మనము ప్రొటెక్ట్ చేయగలుగుతాం. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఓన్లీ తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మధ్య ఉన్న పిల్లలు మాత్రమే ఇవ్వాలా అంటే అలా ఏం లేదు. పెళ్లి కాని యుక్త వయసు వాళ్ళందరికీ ఈ క్యాన్సర్.